అక్కడ వాయిస్.
Hi friends, welcome back to my channel. ఇది మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి పండగకి వెళ్ళాం కదా. ఇంకా పండగ రో పండగ తెల్లారి అయితే మా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించాను. పంపించిన తర్వాత అయితే ఇంకా చెల్లెలు అయితే పేలాలు అయితే తీసుకువచ్చిందండి. ఇక మేమైతే పేలాల ముద్దలు చేద్దామని అయితే అన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇంకా చెల్లి అయితే బెల్లం అయితే దంచింది. ఇంకా రెండు కప్పుల బెల్లానికి ఐదు కప్పుల పేలాలు అయితే వేసాము. మాకైతే తెలియదు ఎలా చేయాలో కూడా. ఇంకా అదైతే యూట్యూబ్లో అయితే చూసాము. ఇంకా వాళ్ళు చెప్పిన విధంగా అయితే చేస్తున్నాం మేమైతే.
మూడు.
ఇంకా పానకం పడుతుంటేనైతే మా చిన్నోడైతే, మా చెల్లెల కొడుకు అయితే కొంచెం ఆగమాగం చేసిండండి మమ్మల్ని అయితే. పానకం అయితే పట్టడం అయితే అయిపోయింది. ఇంకా పేలాలు అయితే వేసేసుకున్నాము. ఇదిగో చూడండి, పేలాలు అయితే వేసేసుకున్నాము. ఇక వేసి ఇంకా మా సైడ్ అయితే ఇలా పేలాలని అంటాము. ఇంకా కొన్ని చోట్లనైతే మర్మరాలు అని కూడా అంటారు. ఇంకా ఇలా బెల్లంతో చేసినవి అయితే పిల్లలకి పెడితే చాలా మంచిది కదండి ఆరోగ్యానికి అయితే. ఇంకా బెల్లంతోనే చేయాలి. ఇదిగో ఈడ చూసిన చిన్నోడైతే ఒక్కసారి బెదిరింగంగానే కూర్చున్నాడు చూడండి. అక్కడ కూర్చొని ఇంకా చూస్తున్నాడు వాడైతే మమ్మల్ని. ఇంకా అమ్మ అయితే ముద్దలు అయితే చేయడం అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకా ఇంకా నేను కూడా చే అమ్మ అయితే చేస్తుంటే నేను కూడా చేశానండి.
తింటా తింటా ఇది లడ్డు తింటా తింటా మమ్మీ తింటా.
ఇదిగో ఇంకా ముద్దలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా టేస్ట్ అయితే చేయాలి ఎలా ఉన్నాయో. ఇంకా మాకన్నా ముందే మా చెల్లె కొడుకు అయితే నేను తింటా అనేసి అయితే అంటున్నాడు.
బాగుందా?
బాయ్
ఇట్లాను సూపర్.
బాగుందా గుండు?
వీటికి కూడా ఉండింది బెల్లం
బాయ్.
బాగుందా?
ఉండాలి ఉండాలి అన్నప్పుడు ఉండిందా?
సూపర్. ఇదిగో ఇంకా నేనైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా మాకు తెలియకున్నా కూడా యూట్యూబ్లో చూసి చేసాము. అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చేసిందండి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Bye.